वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
మీ అందరికీ నమస్కారం. తూర్పు రోడ్డు కలిగి తూర్పు ఫేసింగ్ వచ్చిన, తూర్పు దిశలో మెయిన్ డోర్ పెట్టవలసి వచ్చిన గృహ దంపతులు ఏ విధంగా వాస్తుశాస్త్రాల ప్రకారంగా గృహాన్ని నిర్మించుకోవాలి అని అనుకున్నట్లయితే వారు ఏ విధంగా గృహాన్ని కట్టుకోవాలి అనేది ఈరోజు మనం పదమండలి వేస్తూ 9x9 పదమండలి వేస్తూ ఒక 40 బై 60 ప్లాట్ ఉంది అని అనుకున్నాం. సో వారు ఏ విధంగా గృహాన్ని, ఒక గ్రౌండ్ ఫ్లోర్ గృహాన్ని ఏ విధంగా కట్టుకోవాలి అనేది ప్లాన్తో సహా. ఎందుకోసం అంటే అందరూ నేను కట్టిన ఇల్లునే చూపిస్తున్నాను, అందరూ సార్ ప్లాన్ పెట్టండి ప్లాన్ పెట్టండి అంటున్నారు. గౌరవనీయులైన ప్రజలు, నేను గ్రిడ్తో సహా ఏ విధంగా గృహాన్ని కట్టుకోవాలి అనేది నేను చూపిస్తాను ఈ ఎపిసోడ్లో. రండి. దిశలు విదిశలు రాసేసాను. తూర్పులో మెయిన్ డోర్ మనం పెట్టుకున్నాము. సో ఆగ్నేయంలో ఈ 3 భాగాలు ప్లస్ 3 6 ఈ 9 ఈ భాగాలు మనం కిచెన్ పెట్టుకోవచ్చు, ఓపెన్ కిచెన్ పెట్టుకోవచ్చు. ఇది అంటే ఇటువైపు గోడ కట్టేసుకొని ఇక్కడంతా మనం ఓపెన్ పెట్టవచ్చు. ఈ రెండు భాగాల్ని మనం ఓపెన్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు చూద్దాము, ఈ ఏదైతే తూర్పు భాగం ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ పూజ రూమ్. భారతదేశంలో మన సనాతన ధర్మంలో కల్పించబడిన పద్ధతుల ప్రకారం మనం ఈశాన్య భాగంలో వాస్తుశాస్త్రాల ప్రకారంగా వేద గృహ లక్షణం, స్థాపత్య వేద గృహ లక్షణం, వాస్తుశాస్త్ర గృహ లక్షణంలో అన్ని శాస్త్రాలలో వేదంలో, అధర్వణ వేదంలో కూడా ఒక గృహంలో పూజ గది ఈశాన్య భాగంలోనే శిఖి విదిశలో ఉండాలని చెప్పడం జరిగింది. నేను లాస్ట్ టైం ఒకటి చెప్పాను మీకు, అది మీరు చూడొచ్చు. ఈ 6 భాగాలు మీరు పూజ రూమ్ పెట్టుకోవచ్చు, లేదా 9 భాగాలు పెట్టుకోవచ్చు. అయితే ఈ 6 భాగాలు పెట్టుకున్నట్లయితే సరిపోతే సార్ మాకు ఇంత పెద్దగా అవసరం లేదు, ఇంత సరిపోతుంది అనుకుంటే ఇదిగోండి ఇక్కడ పూజ రూమ్. సో ఈ భాగం, ఈ మార్కింగ్ అనేది తర్వాత తీసేసుకుందాం. సో ఇది ఒక పూజ రూమ్, ఇది ఒక కిచెన్ పెద్దగా. Next master bedroom, children bedroom. అయితే ఇక్కడ చూద్దాం రండి. ఇప్పుడు ఈ కిచెన్ పెట్టుకున్న తర్వాత డైనింగ్ ఇక్కడ పెట్టుకోవచ్చు, పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ పెట్టుకోవచ్చు, లేదా పడమరలో కూడా పెట్టుకోవచ్చు. సో ఇదొక డైనింగ్. ఇప్పుడు ఇదొక మాస్టర్ బెడ్రూమ్ అనుకుందాం. అయితే మాస్టర్ బెడ్రూమ్ నాకు సరిపోవడం లేదు, కొలత ఎక్కువగా కావాలి అనుకున్నప్పుడు ఏ విధంగా పెంచుకోవాలని అనుకుంటే ఇప్పుడు ఈ డైనింగ్ టేబుల్ ఇక్కడే ఉంటుంది. సో ఈ భాగం పెంచుకోవాలి.
గ్రిడ్ వేశాను చూడండి. సో ఈ భాగమే పెంచుకోవాలి, ఇటువైపు పెంచుకోవాలి. ఎందుకు పెంచుకోవాలి అనేది కారణం చెప్తాను. నెక్స్ట్ ఈ పడమర భాగంలో మొత్తం ఖాళీ పెట్టుకోవాలి. అంటే కుటుంబ సభ్యులు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు అనుకుందాం. వీరికి ఒక అబ్బాయి ఒక అమ్మాయి పెళ్లి చేసే వయసుకు వచ్చారు వాళ్ళు. అంటే ఈ దంపతులు వాళ్ళ పిల్లలు పెళ్ళికి వచ్చారు. సో వాళ్ళకి 2 బెడ్రూమ్లు సపరేట్ కావాలి, మాస్టర్ బెడ్రూమ్ కూడా కావాలి అన్నప్పుడు ఈ మధ్యలో ఉన్న భాగాన్ని కూడా బెడ్రూమ్గా మార్చుకోవచ్చు. లేదంటే ఒకటే అబ్బాయి ఉన్నాడంటే ఈ బెడ్రూమ్ పెట్టుకోవచ్చు, లేదంటే ఒకటే అమ్మాయి ఉన్నారు అని అనుకుంటే ఈ బెడ్రూమ్ పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా కట్టుకోవచ్చు. ఇప్పుడు తల్లిదండ్రుల కోసం ఇక్కడ మనం ఒక బెడ్రూమ్ ఇచ్చేసాము. రండి, ఈ మాడ్యూల్ మొత్తం తీసేస్తున్నాను చూడండి. సో ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇదిగోండి డోర్ ఇక్కడ ఉంది, బ్రహ్మస్థానం కాబట్టి దాన్ని డిస్టర్బ్ చేయరాదు ఆ భాగాన్ని. చూద్దాం. ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూమ్. సరే, మరి ఈ 3 భాగాలు ఏందనేది చెప్తాను నేను. సో నెక్స్ట్ ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ మాడ్యూల్ కూడా తీసేస్తున్నాను. ఈ 3 భాగాల్లో ఒకే అబ్బాయి ఉన్నాడు అని అనుకుందాం. ఒకే అబ్బాయి ఉన్నాడా లేదంటే ఇద్దరు అబ్బాయిలు ఉన్నారా, రెండు విధాలుగా కూడా చూద్దాం. ఇప్పుడు ఒకే అబ్బాయి ఉన్నాడు అని అనుకుందాము, లేదా ఇలా ఇక్కడ ఒక డోర్ తీసుకున్నాము. సో ఇదొక బెడ్రూమ్ అనుకుందాం, ఇక్కడ ఒక డోర్ అనేది తీసుకుందాం. ఇదిగోండి, ఇదొక బెడ్రూమ్, ఇదొక bedroom, CB2 children bedroom 1, master bedroom ఇది. సో ఈ 3 భాగాల్లో ఈ భాగం తీసేసి ఇదిగోండి ఒక డోర్ ఇస్తున్నాను. ఎందుకోసం ఇస్తున్నానో చెప్తాను. ఇప్పుడు వృత్తి పనివారు ఎక్కువగా భారతదేశంలో గతంలో ఉండేవారు, ఇప్పుడు కూడా కొంచెం ఉన్నారు, తగ్గినారు అన్నట్టు. సో వృత్తి పనివారు తమ వృత్తికి సంబంధించిన టూల్స్ డైలీ తీసుకొచ్చి డైలీ తీసుకుపోయే వాటిని బీరువాల్లో పెట్టొద్దు దయచేసి. ఇంట్లో ఎక్కడో ఒక దగ్గర స్టోర్ రూమ్ చేసేసి పెట్టొద్దు. ఇక్కడ నైరుతి భాగంలో తీసుకొచ్చి ఇక్కడ మనం మన పనికి సంబంధించినవి ఇక్కడ పెట్టుకోవాలి. సో ఇది ఒక రూమ్ లాగా చేసుకొని ఇక్కడ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్.
సో ఇప్పుడు ఈ 9 భాగాలు ఉన్న ఏదైతే బ్రహ్మస్థానాన్ని డిస్టర్బ్ చేయరాదు. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం ఈ ఏదైతే ఉత్తరం మొత్తం ఖాళీ ఉంది, ఇక్కడ డైనింగ్ హాల్ ఇచ్చాము, ఇది ఇంకొక చిల్డ్రన్ బెడ్రూమ్ ఇచ్చాము. సో ఈ విధంగా ఇద్దరు అబ్బాయిలు లేదా అమ్మాయి అబ్బాయి యజమాని ఈ విధంగా కట్టుకోవచ్చు, లేదా ఒక అబ్బాయి ఉంటే ఇక్కడ పెట్టుకోవాలి, ఇది ఖాళీగా పెట్టుకోవాలి. సో ఇలా గృహాన్ని కట్టుకోవచ్చు. అయితే ఇది హాల్. రాగానే ఇంట్లో ఇలా బయట నుంచి రాగానే ఈ విధంగా మనం పోర్టికో పెట్టుకోవాలనుకుంటే ఇలా స్తంభాలు ఇచ్చేసి మనం ఒక పోర్టికోను కూడా పెట్టుకోవచ్చు. ఇలా పోర్టికో డిజైన్స్ మీకు ఈరోజు చాలా అవైలబుల్లో ఉంటాయి, అవి చూసి మీరు పెట్టుకోవచ్చు అన్నట్టు. 3 భాగాలు మాత్రమా 6 భాగాల అనేది మీ ఇష్టం అన్నట్టు. సో ఇప్పుడు ఇక్కడ ఎంటర్ కాగానే మీరు సాధారణంగా ఇదిగోండి ఈ భాగం మొత్తం ఓ పెద్ద టీవీ పెట్టుకోవచ్చు. ఈ భాగం అంతా సోఫా సెట్ పెట్టుకోవచ్చు. ఎవరైనా వచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చుంటారు అన్నట్టు. ఇంట్లోకి ప్రైవేట్లుగా ఇక్కడ మీరు ఒక ఆర్చ్ లాగా డిజైన్ వేసుకొని ఇక్కడ ఒక కట్టెను వేసుకోవచ్చు. రండి, ఇది రిమూవ్ చేసేస్తాను, మీకు నీట్గా కనబడుతుంది. ఇదిగోండి, నీట్గా అయిందా? సో ఇక్కడ ఒక కట్టెని వేసుకోవాలి. ఇది ఒక మీ ఇంటి లోపలి భాగం యొక్క ప్రైవేట్ హాల్ అనుకుందాం, ఇది కూడా హాల్ అనుకుందాం. సో ఇప్పుడు చూద్దాం రండి. ఇప్పుడు ఈ విధంగా ఉంది. అయితే ఇక్కడ మనం దీనికి సంబంధించిన నెక్స్ట్ ఏమిటి, ఎవరైనా మన చుట్టాలు ఎక్కువగా వచ్చినట్లయితే వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీ లాంఫ్, లేడీస్ అందరూ ఎక్కువగా కూర్చోవడానికి ఫ్యామిలీ లాంఫ్ కూడా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం సోఫా సెట్లు ఈ విధంగా ఏర్పాటు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు గృహానికి సంబంధించినంత వరకు మీకు మాడ్యూల్స్ చూశారు, ఏదైతే ఇవన్నీ చూశారు. మరి సార్ నెక్స్ట్ కిటికీలు ఎలా పెట్టుకోవాలి, బాత్రూమ్లు ఎలా కట్టుకోవాలి, సెట్ బ్యాక్స్ ఎలా వదలాలి, మరి కామన్ టాయిలెట్ కూడా అవసరం కదా. సో ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఇప్పుడు రండి చూద్దాము. మనము తూర్పులో మెయిన్ డోర్ పెట్టుకున్నాము. ఎలివేషన్ తీసేస్తున్నాను, ఇక్కడ నాకు కొంచెం అడ్డొస్తుంది కాబట్టి. సో తూర్పు. సో ఇక్కడ చూద్దాం, ఇక్కడ 2 విండోస్ ఇచ్చాను, ఇక్కడ 2 విండోస్ ఇచ్చాను, చూసారా? నెక్స్ట్ ఇక్కడ 2 విండోస్, ఇక్కడ 2 విండోస్ ఇచ్చాను, 4 విండోస్ అయ్యాయి. సో ఇక్కడ చూద్దాం, ఐదో విండో.
సౌత్ సెంటర్ 6వ విండో, ఇక్కడ ఒకటి నార్త్ సెంటర్ 4 5 6 7 అయ్యాయి, 7 అయ్యాయా? 8 వెస్ట్ సెంటర్ 8 అయిపోయినాయా? సో నెక్స్ట్ ఇక్కడ చూద్దాం రండి. ఇప్పుడు ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, ఇక్కడ అవసరం లేదు, ఇక్కడే పెట్టుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఎన్ని అయినాయి? 4 5 6 7 8 9 అయ్యాయి. సో విండోస్ అనేవి 8 పెట్టొచ్చు, 12 పెట్టొచ్చు, అంతేగాని 9 10 11 ఇలా ఈ సంఖ్యలో రాదు అన్నట్టు. సో సరి సంఖ్యలో పెట్టుకోవాలి. 4 5 6 7 8, ఇదిగోండి 9. సో ఈ బెడ్రూమ్కి ఇక్కడ 10 అయినాయి. సో ఇక్కడ ఒకటి ఇస్తున్నాను, ఇక్కడ ఒక విండో సెట్ చేసాము. ఇప్పుడు ఎన్ని విండోలు అయినాయి? మొత్తం 12 విండోలు అయినాయి. సో ఇది ఇప్పుడు విండోలు అయిపోయాయి. సార్ డోర్ మాత్రం అని అంటే ఒకటే ఉంది చూడండి, తూర్పులో ఒకటే ఒక డోర్ ఉంది. సార్ మరి ఉత్తరంలో కూడా పెట్టండి అని అంటారు సాధారణంగా. అంటే ఇటీవల ఓ 70 సంవత్సరాల నుంచి అదే పంచాయతీ నడుస్తున్నది అన్నట్టు మార్కెట్లో. సో వాస్తు శాస్త్రాల ప్రకారం ఈ గృహం యొక్క నామకరణం ఏమిటని చూసుకుంటే తూర్పు మెయిన్ డోర్ వచ్చిన కుటుంబ సభ్యులందరికీ తూర్పులో ప్లాట్ ఉండి, తూర్పులో రోడ్డు ఉండి, తూర్పులో నడిచినట్లయితే ఒకటే మెయిన్ డోర్ ఉన్న దానిని తూర్పులో పెట్టుకుంటే దానిని ధాన్య గృహం అంటారు. ఏ గృహం అంటారు? ధాన్య గృహం. ధాన్య గృహం. వాస్తుశాస్త్రాల ప్రకారం గృహానికి నామకరణాలు ఉన్నాయి. మీరు కొనుక్కున్న కారుకు పేరుంది, బండికి పేరుంది, ఇదిగో దీనికి పేరుంది, మీరు తినే ఆహారానికి పేరుంది, బిర్యానీ అని ఉంది, మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, మీరు చేసే వంటకాలకు పేర్లు ఉన్నాయి. కానీ మీరు కట్టుకునే ఇంటికి పేరు లేదు. ఇటీవల కాలంలో మీరు గృహాలు కట్టుకుంటున్నారు కదా, చిన్నగా ఒక పేపర్ మీద, A4 paper మీద పెన్నుతో ఇలా గీసేసి ఇలా ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. వాస్తు ప్రకారం మంచిగా ఉంది, ఈ పథకం వచ్చిందని చెప్పేస్తున్నారు. కామన్గా అన్నిటికీ ఇటీవల పెట్టేదానికి ఉత్తర ఈశాన్యం డోరు, తూర్పు ఈశాన్యం డోరు. ఆ ఇల్లు పేరు ఏందనంటే నువ్వు ఇచ్చిన ఏదైతే వాస్తు ప్లాన్ అని చెప్తున్నావో ఆ వాస్తు ప్రకారంగా దాని పేరేంటి? సో చూడండి, మీ దగ్గర ఫీజు తీసుకుంటున్నారు, దాని పేరు చెప్పలేకపోతున్నారు. సమాజంలో ఉన్న ప్రతి వస్తువుకు పేరుంది, కానీ వాస్తు వ్యక్తి ఇచ్చేదానికి పేరు లేదు. అంటే ఆయనకు సరైన నాలెడ్జ్ లేదు అని అర్థం. ఎవరైతే ఇంటి పేర్లను ఇవ్వరో వాస్తు ప్లాన్ ఇచ్చి వాళ్ళకి నిజానికి వాస్తు తెలియదు, వాస్తు శాస్త్రం పట్ల నాలెడ్జ్ లేదు.
రైట్? చలో ఇప్పుడు చూడండి, మనకు తూర్పులో ఒకటే మెయిన్ డోర్ కలిగిన ఇంటిని ఏమంటారు? ధాన్య గృహం అంటారు. ఈ ఇల్లు పేరేంది? ధాన్య గృహం. సో ఇప్పుడు చూద్దాం రండి. ఇప్పుడు మనం కామన్ టాయిలెట్ కావాలి, అదేవిధంగా అటాచ్డ్. మనం లాస్ట్ ఎపిసోడ్లో టాయిలెట్ గురించి చెప్పాము. ఇది ఆయాది కొలత, మీ ఈ కుటుంబ సభ్యులకు వచ్చిన ఆయాది కొలత ప్రకారం పొడవు వెడల్పు కట్టుకున్నాము, స్క్వేర్లో కట్టాము. చతురస్రము, దీర్ఘ చతురస్రము. దీర్ఘ చతురస్రంలో కూడా నెక్స్ట్ ఈ ఎపిసోడ్ తర్వాత దీర్ఘ చతురస్రంలో ఎలా కట్టుకోవాలో కూడా చెప్తాను. ఇది చతురస్రంలో ఈరోజు చెప్తున్నాను. సో చతురస్రంలో వచ్చింది. ఇది ఆయాది కొలత, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. సో ఇది మీ వాస్తు పురుషుని యొక్క శరీరం. ఈ వాస్తు పురుషుని మనం కొలుస్తాము, భూమి పూజలో కొలుస్తాము, మెయిన్ డోర్ పెట్టడంలో కొలుస్తాము, గృహప్రవేశంలో అంటే గృహ ఆరంభంలో కూడా మనం కొలుస్తాము, అంటే పూజ చేస్తాం. పూజ చేసే వ్యక్తి మీద టాయిలెట్ అనేది పెట్టరాదు. సో అప్పుడు ఆయన శరీరాన్ని దాటి బయట వైపు పెట్టుకోవచ్చు. పెద్ద స్థలం ఉంటుంటే కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని ఇంటికి కాంపౌండ్ వాళ్ళకి మధ్యలో ఎక్కడో పెట్టుకోవచ్చు. లేదు సార్ నాకు అటాచ్డ్ కావాలి మ్యాండేటరీ అని ఈ మధ్యలో సిటీలో ఫోర్స్ చేస్తున్నారు కాబట్టి మేమేం చేస్తున్నాము, వాస్తు పురుషుని శరీరం లోపల భాగంలో కాకుండా ఇక్కడ చూడండి, మనం మాడ్యూల్ వేసుకున్నాం. దీంట్లో 4 పదాలు ఉన్నాయి. ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ 3 పదాలు కదా. సో ఒక పదాన్ని వదిలేయాలి, ఒక పదం. ఇది మెయిన్ మూల, ఇటొక పదం ఇటొక పదం, ఇది మెయిన్ మూల. మూలలు ఎన్ని భాగాలు కేటాయించాము అంటే లైక్ ఇప్పుడు ఉత్తర ఈశాన్యం ఎన్ని భాగాలు, తూర్పు ఈశాన్యం ఎన్ని భాగాలు, దిశ ఎన్ని భాగాలు, దానికి సంబంధించిన ఎపిసోడ్ ఉంది, టెలికాస్ట్ చేస్తాము, మీరు అప్పుడు మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ ఒక బాత్రూమ్ని మనం కట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలా కట్టుకోవాలి. పడమర సెంటర్లో రారాదు, అప్పుడు ఈ భాగంలో కట్టుకోవాలి. ఇది టాయిలెట్ కమోడ్, ఇక్కడ డోర్ పెట్టుకోవాలి. ఇది సేమ్ టాయిలెట్ కమోడ్, ఇది డోర్ పెట్టుకోవాలి. రైట్. ఇప్పుడు మరి సార్ మాస్టర్ బెడ్రూమ్కి కావాలంటే రండి చెప్తాను. దీంట్లో 3 భాగాలు, ఇది 4వ భాగంలో వచ్చింది ఇదంతా. సో ఈ భాగం చూసారా? సో ఈ విధంగా ఇక్కడ కమోడ్ పెట్టుకోవాలి, ఇక్కడ డోర్ పెట్టుకోవాలి. సో ఈ విధంగా గృహాన్ని కట్టుకోవాలి. ఇప్పుడు సార్ స్టెప్స్ కావాలా సార్, మళ్ళా వీడియోలో నువ్వు స్టెప్స్ చెప్పలు రండి. మనకి ఇక్కడ ఎక్కడ స్థలం ఉంది? ఇదిగోండి ఉత్తరంలో స్థలం ఉంది. సో ఇలా స్టెప్స్ కట్టుకోవాలి.
ఈ కిటికీ పెట్టేటప్పుడు జాగ్రత్తగా స్టెప్స్ అనేవి చూసి పెట్టుకోవాలి. ఈ ల్యాండింగ్ వరకు ఇక్కడ ఈ స్టెప్స్కి ఈ మెయిన్ గోడకి ఒక 6 ఇంచులు గ్యాప్ వచ్చేటట్టు చూసుకుంటే మనకి కిటికీకి డిస్టర్బ్ కాదు అని వస్తుంది అన్నట్టు. ఈ రైజింగ్ పెరిగే కొలది కిటికీని నేను సెంటర్ చేశాను, అందుకే ఎక్కడ పెడితే రైజింగ్ తగులుతుంది. రైజింగ్ ఇలా పెరిగే కొలది కిటికీకి డిస్టర్బ్ కాదన్నట్టు. సో ఈ రూమ్కి వెంటిలేషన్ కావాలి, సో ఇలా పెట్టుకోవాలి. ఇది ల్యాండింగ్. ఏదైతే కాంపౌండ్ వాల్ ఉందో ఆ కాంపౌండ్ వాల్ని బట్టి సెప్టిక్ ట్యాంకులు, నీటి సంపులు, మనం ఏదైతే వీటికి సంబంధించిన పైప్ లైన్ అన్నీ కూడా వేసుకోవచ్చు. వాస్తు శాస్త్రాలలో గృహాల గురించి ప్రత్యేకంగా వాస్తు శాస్త్రాలను రాయడం జరిగింది. అదేవిధంగా మనకు 4 వేదాలు ఉన్నాయి. సో 5వ వేదంగా పురాణాలని పేర్కొనడం జరిగింది. ఇది శ్రీ అగ్ని మహాపురాణము. సో ఈ శ్రీ అగ్ని మహాపురాణంలో కూడా వాస్తుకి, గృహ నిర్మాణానికి సంబంధించిన విషయాలను చెప్పడం జరిగింది. అవి చదివి వాటిని ప్రజలకి అందించాలి అనే ఆశతో నేను ఇన్ని రోజులు ప్రతి విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.